Kranti న్యూస్కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి విజృంభిస్తోంది. ప్రజలెవ్వరూ బయటకు వెళ్ళొద్దని, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయటకి వెళ్లాల్సి వస్తే మాస్కులు, శానిటైజర్లు తప్పక ఉపయోగించాలని ప్రభుత్వం ప్రకటించింది. నమస్తే, వార్తలకు స్వాగతం. దేశవ్యాప్తంగా ఈ ఒక్కరోజే యాభై వేలకు పైగా కరోనా కేసులు నమోదయ్యాయి. కనుక కరోనాని తరిమివేయడం కోసం రేపు సాయంత్రం ఐదు గంటలకు ప్రజలందరూ వీధుల్లోకి వచ్చి గో కరోనా గో అంటూ అరుస్తూ చప్పట్లు కొట్టాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. వార్తలకు స్వాగతం. చప్పట్ల కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రజలందరికీ ప్రధానమంత్రి కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా ఈరోజు దేశవ్యాప్తంగా యాభై వేలకు వేల కరోనా కొత్త కేసులు నమోదయ్యాయి. నలభై రెండు వేల ఆరు వందల ఇరవై మంది కరోనాతో చనిపోయారు. రోజు రోజుకి పరిస్థితి విషమిస్తుండడంతో ఎలాగైనా కరోనా రోగాన్ని కట్టడి చేయాలనే పట్టుదలతో ఉన్న మన ప్రభుత్వం రేపు రాత్రి ఎనిమిది గంటలకు దేశ ప్రజలందరూ దీపాలు వెలిగించి గో కరోనా గో, పో కరోనా పో అని నినాదాలు చేయాలని, ఈ విషయాన్ని ఊరూరా దండోరా వేసి ప్రజలకు చెప్పాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది.
గ్రామ ప్రజలందరికీ తెలియనిది ఏమనగా, కరోనా రోగం రోజు రోజు పెరుగుతుంది కాబట్టి లక్షల మంది చనిపోతారు. కాబట్టి ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రజలందరూ వీధుల్లోకి వచ్చి దీపాలు వెలిగించాలని ప్రభుత్వం ప్రకటించింది.
Go corona go.
అందరికీ నమస్కారం. చప్పట్లు కొట్టిన, దీపాలు వెలిగించిన కరోనా తీవ్రత తగ్గలేదు. ఈ రోజు మరో లక్ష కరోనా కొత్త కేసులు పెరిగాయి. మరో యాభై వేల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. పరిస్థితి భయానకంగా మారి మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎ- ఎలాగైనా కరోనా రోగాన్ని ఖతం చేయాలని కంకణం కట్టుకున్న ప్రభుత్వం హిందువులు దేవాలయాల్లో పూజలు, ముస్లింలు మసీదుల్లో నమాజులు, క్రిస్టియన్లు చర్చిలలో ప్రార్థనలు ముమ్మరం చేయాలని పిలుపునిచ్చింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. దేవుడా, నాయన, తండ్రి యేసయ్య, లోక రక్షకుడా, ఈ పాపులను కరోనా నుండి కాపాడు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. Nobel, no Nobel, Nobel.
నమస్తే, వార్తలకు స్వాగతం. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కరోనా చావు గంట మోగింది. ఇరవై మంది పూజారులకు కరోనా రోగం సోకింది. అందులో ఆరుగురు పూ- పూజారులు చనిపోయారు. చనిపోయిన వారిలో ఇద్దరు ప్రధాన పూజారులు ఉన్నట్లుగా తెలిసింది. అట్లాగే దేశంలోని అనేక మసీదుల్లోని ఇమాంలకు, చర్చీలలోని ఫాదర్లకు కరోనా రోగం సోకినట్లు తెలిసింది. వీరిలో అనేక మంది చనిపోయారు. దీంతో ప్రధానమంత్రి అధ్యక్షతన అత్యవసరంగా సమావేశమైన కేంద్ర మంత్రి మండలి వెంటనే దేశంలోని అన్ని గుడులు, మసీదులు, చర్చీలు మూ- మూసివేయాలని ఆదేశించింది.
గుడి బంద్, గుడి బంద్, గుడి బంద్, గుడి బంద్, గుడి బంద్, గుడి బంద్. మసీద్ బంద్ కరో, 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 మసీద్ బంద్ కరో. Close the church, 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 close the church.
Breaking news! ఇప్పుడే అందిన వార్త. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మరియు నిన్న ప్రధానితో సమావేశమైన మంత్రులందరికీ కరోనా పాజిటివ్ వచ్చింది. కాగా వీరందరూ క్వారంటైన్లోకి వెళ్ళి వెళ్ళినట్లు సమాచారం అందింది.
చప్పట్లు కొట్టాము, ఏం లాభం?
దీపాలు వెలిగించాము, ఏం లాభం? పూజలు చేశాము, ఏం లాభం? నమాజులు చేశాము, ఏం లాభం? ప్రార్థనలు చేశాం, ఏం లాభం? Go corona go, go corona go, go corona go, go corona go అని నోరు నొప్పి పెట్టేలా అరిచాము, ఏం లాభం? అయినా కరోనా వెంటాడుతుంది, చావు వెంటాడుతుంది, కరోనా వెంటాడుతుంది, చావు వెంటాడుతుంది. మనల్ని కాపాడేవారెవరు? మన ప్రపంచాన్ని కాపాడేవారెవరు? ఎవరు? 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 ఎవరు?
మరో బ్రేకింగ్ న్యూస్, మరో బ్రేకింగ్ న్యూస్. ప్రజలందరికీ శుభవార్త, ప్రపంచ ప్రజలందరూ ఊపిరి పీల్చుకునే వార్త. అనేక మంది శాస్త్రవేత్తలు రాత్రి పగలు విరామం ఎరగకుండా చేసిన కృషి ఫలితంగా కరోనా మహమ్మారి నియంత్రించే టీకా మందును కనుగొన్నారు. రేపటి నుండి ఈ టీకాను ప్రజలందరికీ వేయించాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇప్పటి వరకు ఎనభై శాతం మంది ప్రజలకు టీకాలు పూర్తయ్యాయి. క్రమంగా కరోనా తగ్గుముఖం పట్టింది. ప్రజలు ఎప్పట్లాగే వారి వారి పనుల్లోకి వెళ్ళాలని ప్రభుత్వం ప్రకటించింది. కాగా ఎన్ని పూజలు, నమాజులు, ప్రార్థనలు చేసినా కరోనా ఏమాత్రం తగ్గలేదు. గుడిలో ఫాదర్ గుడిలో పూజారులకు, మసీదుల్లో ఇమాంలకు, చర్చిలలో ఫాదర్లకు కరోనా సోకి చనిపోయారు. చివరకు టీకా మందు కనిపెట్టిన తరువాతే కరోనా క్రమంగా తగ్గింది. కనుక ఎప్పటికైనా సైన్సే గెలుస్తుంది, సైన్సే వర్ధిల్లుతుంది విద్యార్థి మరియు మేధావి సంఘాలు ప్రకటించాయి. నో కరోనా నో, నై కరోనా నై, బై కరోనా బై. వార్తలు ఇంతటితో సమాప్తం. అవును, శాస్త్రమే గెలిచింది, సైన్సే గెలిచింది. కాబట్టి మనుషుల్ని మూర్ఖులుగా తయారు చేసే ఏ మతము, మూఢ విశ్వాసము మనకు అక్కర్లేదు. సైన్సే కావాలి, శాస్త్రమే కావాలి. శాస్త్ర విద్యా విధానం, శాస్త్ర విద్యా విధానం, శాస్త్ర విద్యా విధానం, శాస్త్ర విద్యా విధానం. మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలు, మూఢనమ్మకాలు. శాస్త్ర విద్యా విధానం, శాస్త్ర విద్యా విధానం. మూఢనమ్మకాలు, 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 శాస్త్ర విద్యా విధానం.
ఇందులో అబద్ధం ఉందో లేదో తెలియదు కానీ ఇందులో ఏ ఒక్క మతాన్నో, ఏ ఒక్క కులాన్నో, ఏ ఒక్క దేవుణ్ణో నేను కాదు, కానీ ఆ పిల్లలైతే అనలేదు. కానీ వాళ్ళకు తెలిసినటువంటి నిర్మూలన అంశం ఏందయ్యా అంటే చివరికి టీకా మందు కనుగొన్న తర్వాత ఇవాళ ఇక్కడ ఇంతమంది కూడా కూర్చోగలుగుతున్నాం, లేకపోతే ఎవరిని కూడా ఈ విధంగా కూర్చోలేము అనేది వాస్తవం. దాదాపు టీకా తర్వాత అంటే సైన్సే గెలిచింది అనేది వాళ్ళ ఉద్దేశం. ఈ నాటికలో కూడా అబద్ధమే లేదు, వాస్తవం కూడా. గతంలో పత్రికలు కానీ టీవీ ఛానల్ చూడండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రధాన పూజారికి కూడా కరోనా సోకింది. ఒకసారి పాత రిపోర్ట్లను చూడండి, అదే వాళ్ళు విషయం చెప్పారు. Okay, performance by the fourth and third third boys and girls.
My name is My name is Omita from fourth class. My name is Shivali from fourth. My name is Abhyada from fourth class. My name is Haricharan from fourth. My name is Satvik. I am fourth.
My name is Janathan from third class.
My name is Rohit from the fourth class. My name is Charan from fourth class.
My name is Janathan from fourth class.
Okay.